ఏదైతే ఎన్డీఏ కూటమి మరి గత మొన్న జరిగిన ఎన్నికల ప్రచారంలో హామీ ఏదైతే హామీలు ఇచ్చారో మరి హామీలు నెరవేర్చుటకు మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కృషి మొదలు కృషి చేస్తున్నారని చెప్పడానికి చాలా సంతోషకరం. ఎందుకంటే మరి ఆయన మొట్టమొదటిగా మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మెగా డిఎస్సి పై తొలి సంతకం చేస్తానని మనం మన కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఎన్ని ఎన్నికల హామీ హామీల్లో భాగంగా మరి ప్రకటించిన మాటకు కట్టుబడి తొలి సంతకం నిన్నటి రోజున మరి మెగా డిఎస్ డిఎస్సి పై తొలి సంతకం చేయడం జరిగింది. మరి ఎంతోమంది మన రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు గత పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మంచి అవకాశం ఇది. ఎందుకంటే మన రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే, గత ఐదు సంవత్సరాలు కూడా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలన ఏ విధంగా సాగిందో అందరికీ తెలిసిన విషయమే. మరి మన రాష్ట్రంలో ఒక్క కనీసం ఏదైతే నిరుద్యోగ యువతకున్నారో ఎవరికి కూడా మరి ఎటువంటి ఉద్యోగాలు కానీ ఎటువంటి ఇది లేకుండా మరి అతను పరిపాలన సాగించాడు. మరి ఏదో లాస్ట్లో ఏదో చిన్న డిఎస్సి తీసి ఒక మూడు వేల పోస్టులు డిఎస్సి ప్రకటించడం జరిగింది ఎన్నికల ముందు. కానీ మెగా మెగా ఈ యొక్క మెగా డిఎస్సి యొక్క దానివల్ల సుమారు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మందికి వాళ్ళ నిరుద్యోగులకు మరి ఉద్యోగం కల్పిస్తున్నటువంటి నాయకులు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా చెప్పక తప్పదు. ఇచ్చిన మాట ప్రకారంగా మరి ఆ మాట నిలబెట్టుకున్నారు. మరి ఆయనకి ఈ రాష్ట్ర ఈ ఏదైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరి తరఫున కూడా మరి హృదయపూర్వక మరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైతే అవ్వాతాతలకు ఇంటికి పెద్ద కొడుకులా ఉంటాను నేను అని మరి గత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఏదైతే పెన్షన్ ఉందో దాన్ని నాలుగు వేల రూపాయలు చేస్తానని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ఆ ఇచ్చిన మాట ప్రకారం మరి నిన్నటి నిన్నటి రోజున ఆయన మరి సచివాలయంలో మరి దానిపై కూడా సంతకం రెండవ సంతకం కింద పెట్టడం జరిగింది. మరి గతంలో చూసాం, ఐదు వందలున్న పెన్ రెండు వందలున్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలాగే వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిన ఘనత ఒకే టైంలో, అది కూడా విడతలు విడతలుగా కాకుండా ఒకే టైంలో రెండు వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి లాస్ట్ మరి ఎన్నికల్లో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక హామీ ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయలు చేస్తాను పెన్షన్ అని చెప్పేసి మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచడానికి అతనికి ఐదు సంవత్సరాలు టైం పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అలా ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచారు. మీరు ఇక్కడ పెన్షన్ తీసుకునే ఒక వృద్ధాప్య పెన్షన్దారులు కానీ, ఒంటరి మహిళలు కానీ, విడో పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్ ఒకటే ఆలోచించండి. పెన్షన్ స్కీము నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన విజన్ అది. ఆయన ఏంటంటే విజన్ అంటే ఆయన ఒక వీళ్ళు గౌరవంగా బతకాలి సమాజంలో, వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో పెంచిన పెన్షన్ పెంచుకుంటూ మరి రావడం జరిగింది. మరి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు టైం పట్టింది. ఇప్పుడు ఇదే పెన్షన్ నాలుగు వేలు చేస్తానని మన మొన్న ఎన్నికల్లో మరి మన చంద్రబాబు నాయుడు గారు హామీ, కూటమి తరపున హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగా ఎట్ ఏ టైం ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ఘనత మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అని మరి చెప్పక తప్పదు. అలాగే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పడితే ఒక ఒక రోజులో మరి అదే అదే విధంగా మరి గత మూడు నెలల ముందు నుంచి కూడా మరి పెన్షన్ నేను పెంచుతానని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగా మరి ఈ నాలుగు వేలే కాకుండా గత మూడు నెలల క్రితం ఇచ్చిన హామీ ప్రకారం మూడు వేలు ప్లస్ వచ్చే రేపు వచ్చే ఫస్ట్ తారీఖున ప్రతి ఒక్కరు కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ మరి అందుకోవడం జరుగుతుంది. అలాగే వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేసిన ఘనత కూడా మరి చంద్రబాబు నాయుడు గారు. ఇది కూడా మరి ఈ యొక్క పెన్షన్దారులు అందరూ కూడా గమనించి మరి యొక్క ఆయన యొక్క ఇదిని మీరు అందరూ కూడా ఆయన యొక్క కృషిని మీరు అందరూ కూడా అభినందించక తప్పదని చెప్పేసి ఈ సభాముఖంగా మరి తెలియజేసుకుంటున్నాను. ఈ దానికి ప్రత్యేకంగా పెన్షన్ అయితే ఎవరు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరి తరఫున మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి మరి మనందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరి తెలియజేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి మరి మనందరికీ తెలిసిన విషయమే, మరి రెండో మూడో దాని కింద మరి అంటే ఫస్ట్ది అయితే మనకి ఉపాధ్యాయులు పోస్టులు భర్తీ, రెండోది మన యొక్క ఆస్తులు ఏపీ ల్యాండ్ ఏపీ మన ప్రజల ఆస్తుల రక్షణ కల్పిస్తూ ఏపీ ల్యాండ్ రైటింగ్ ఏదో చట్టం తీసుకొచ్చి ఉన్నారు, ల్యాండ్ యాక్ట్ చట్టం, ఆ లైట్ టైటిల్ ల్యాండ్ యాక్ట్ చట్టం ఒకటి మరి కొత్తగా జగన్ గారు తీసుకొచ్చి మరి తన ఇష్టానుసారంగా మరి ఆ చట్టాన్ని ఉపయోగించుకుని ఆ మన యొక్క ఆస్తులన్నీ కూడా అతను అతను అనుభవించే విధంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ రోజు మరి ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది, ఈ యొక్క చట్టాన్ని నేను రద్దు చేస్తానని చెప్పేసి ఆ రోజు మొన్న జరిగిన ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. హామీ ప్రకారంగా కూడా మరి ఆ చట్టాన్ని రద్దు చేస్తూ నిన్నటి రోజున మరి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి దాన్ని రద్దు చేస్తూ రెండో సంతకం కింద, మూడో సంతకం కింద పెన్షన్లు అలా మూ అలా జర నిన్న ఆ సచివాలయంలో మరి ఫంక్షన్ వీటి మీద ఈ ఫైళ్ళ మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే నాలుగోగా హామీ ప్రకారం మరి ఆకలి తీర్చే ప్రతి ప్రతి పేదవాడికి అన్న క్యాంటీన్ అని పెట్టి మరి గత ఐదు సంవత్సరాల ముందు మరి మనం స్థాపించడం జరిగింది. ఆ క్యాంటీన్లు అన్నీ కూడా మరి జగన్ వచ్చిన తర్వాత మొత్తం అన్నీ క్లోజ్ చేయించాడు. ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలి, ప్రతి పేదవాడికి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఐదు రూపాయలకే భోజనం అని చెప్పేసి మరి పెట్టడం అందరికీ తెలిసిన విషయం. మరి ఆ క్యాంటీన్లు కూడా మళ్ళీ రీఓపెనింగ్ చేస్తూ మరి నిన్నటి నిన్నటి రోజున మరి మన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క అందరు ఏదైతే నిరుపేదలు ఉన్నారో, ఏదైతే వాళ్ళందరి తరపున కూడా మరి మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే మరి ఐదో ఐదో హామీ కింద మరి మన యువతలో నైపుణ్యం పెంచాలి. అంటే యువతలో ఏదైతే మనం మన యొక్క మనకి ఏదైతే నైపుణ్యత ఉందో యువతకి ఆ నైపుణ్యం పెంచాలనే ఉద్దేశంతో మరి యువత నైపుణ్యం పెంచాలని ఒక ఇది తీసుకొచ్చి ఆ ఫైల్ మీద కూడా సంతకం చేయడం జరిగింది. మరి ఈ యొక్క హామీలన్నీ మరి ఇచ్చిన మాట ప్రకారం.